Dwarka దాడి mahabharatamలోని అద్భుతమైన కథ. Dwarka శ్రీకృష్ణుని మహానగరం. భగవాన్ శ్రీకృష్ణుడు మధుర నుంచి ద్వారకాకు వచ్చి అక్కడ ఒక మహానగరాన్ని నిర్మించాడు. అతని పరిపాలనలో dwarka శ్రేయస్సు, సంపద, భద్రతతో కూడిన ఒక అద్భుతమైన రాజధానిగా మారింది. అయితే సాల్వ అనే రాజు కృష్ణునిపై తీవ్రమైన ద్వేషాన్ని పెంచుకున్నాడు. ద్వారకాను ధ్వంసం చేయాలని సంకల్పించాడు. శిశుపాలుడు krishna చేతిలో మరణించడంతో అతని మిత్రుడు సాల్వుడు కోపంతో ఊగిపోయాడు. శ్రీకృష్ణ, నీ మీద ప్రతీకారం తీర్చుకోకుండా నేను ఊరుకోను. అతను మాయా శక్తులతో కూడిన సెల్వసేన అనే విమానాన్ని తయారు చేసుకుని ద్వారకాపై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. ఒకరోజు సెల్వసేన విమానం ఆకాశాన్ని కప్పేసింది. అగ్ని జ్వాలలు, మెరుపులు, మాయా శక్తులతో ద్వారకాపై విరుచుకుపడింది. భయంతో ద్వారకావాసులు పరుగులు తీశారు. గగనం నిండా కృష్ణుని శత్రువుల గర్జనలు మారుమ్రోగాయి. ఆ సమయంలో శ్రీకృష్ణుడు మరో యుద్ధంలో ఉన్నాడు. కాని ద్వారకాపై దాడి జరిగిన వార్త వినగానే అతను తన దివ్య రథంపై సుదర్శన చక్రాన్ని పట్టుకుని ద్వారకాకు తిరిగి వచ్చాడు. సాల్వుని మాయా యుద్ధాన్ని చూసి అది మాయా శక్తి అని గ్రహించాడు. సాల్వుడు తన మాయా యుద్ధంతో కృష్ణుని మభ్యపెట్టాలని ప్రయత్నించాడు. కాని కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. సెల్వసేన విధ్వంసమైంది. సాల్వుడు ఆకాశం మధ్యే ముక్కలైపోయాడు. ఈ కథ మనకు ఒక మహత్తరమైన సందేశాన్ని అందిస్తుంది. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. కృష్ణుని మేధస్సు, ధైర్యం, ప్రజల రక్షణ పట్ల అతని నిబద్ధత ఎప్పుడూ నిలుస్తాయి. Dwarka మళ్లీ ఒక మహిమమైన నగరంగా మారింది. శ్రీకృష్ణుడు నిలిచిన చోట ధర్మం వెలసుతుంది. ఆయన కరుణా సముద్రం, కానీ దుష్టుల సంహారం కోసం సిద్ధంగా ఉండే యోధుడు.